Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ ఎం కామేశ్వరరావు గారు రాసిన విరగడఅయినపీడ అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో దాదాపు అందరూ మూఢులే. అలాంటి ఊళ్ళోకి ఒకరోజు ఉదయం ఒక మరుగుజ్జువాడు అడుగుపెట్టి మధ్యాహ్నం దాటిందాకా ఊరంతా తిరిగి ఒక పాడుబడిన ఇల్లు చూసి ఆ ఇంటి ముందున్న అరుగు మీద కూర్చున్నాడు. వాడికెదురుగా ఒక ఖరీదైన ఇల్లుంది. ఆ ఇంటి ముందుకు ఒక ఫకీరు వాడు వచ్చి నిలబడ్డాడు. వాడు మోకాళ్ల దాకా నల్లని అంగీ ధరించాడు. వాడి నెత్తిన ఒక కుచ్చుటోపి ఉంది. వాడికి పిల్లిగడ్డము, చేతిలో బెత్తము ఉన్నాయి. బెత్తం పట్టుకునే చోట సింహం తలగల పిడి ఉంది. ఆ ఫకీరు ఖరీదైన ఇంటి గడప మీద బెత్తంతో ఒక్క చరుపు చరిచి, ముందు ముష్టి పెట్టవే ముదనష్టపుదానా అని కేక పెట్టాడు. మరుక్షణం ఆ ఇంటి ఇల్లాలు గజగజా వణుకుతూ వచ్చి ఆ ఫకీరు అడిగింది మూటగట్టి ఇచ్చింది. ఫకీరు ఆ మూట తీసుకుని చకచకా వెళ్ళిపోయాడు. ఇది కళ్ళారా చూస్తున్న మరుగుజ్జుకు ఆశ్చర్యం వేసింది. ఆ ఇల్లాలు ఫకీర్ను చూసి ఎందుకు అంత భయపడింది? అంత అమర్యాదగా ముష్టి అడిగితే ఎవరైనా ముష్టి వేస్తారా అసలు? ఈ సందేహం తీర్చుకునేటందుకు మరుగుజ్జువాడు ఎదురింటి ఇల్లాలు లోపలికి వెళ్ళి తలుపు మూసే లోపల ఆమె దగ్గరికి పోయి, అమ్మా, ఆ ఫకీరును తిట్టి పంపక ముష్టెందుకు పెట్టావు? వాడికి అంత పొగరేమిటి అని అడిగాడు. ఆ ఇల్లాలు మరుగుజ్జు కేసి ఈసడింపుగా చూసి, నీకు తెలియదా ఏమిటి అంటూ లోపలికి వెళ్ళబోయింది. నిజంగా నాకు తెలియదు తల్లి, నేను ఈ రోజే ఈ ఊరొచ్చాను అన్నాడు మరుగుజ్జు. ఆమె మరుగుజ్జు కేసి తాపీగా చూసి వాణ్ణి తాను ఎన్నడూ చూసి ఉండలేదన్నది రూఢి చేసుకుని, ఏం చెప్పమంటావు నాయనా, ఈ పకీరు వెధవ మాకు పీడలా దాపురించాడు. వాడెక్కడి నుంచి వచ్చాడో ఎవ్వరికీ తెలియదు. వాడి చేతిలో ముష్టిబెత్తం ఉంది చూసావుగా, దాంతో ఏ గడప మీద కొడితే ఆ ఇంటి వాళ్ళు వాడు కోరిన ముష్టి వేసి తీరాలి. అదేం చిత్రమో కాని ఆ బెత్తం దెబ్బ వినబడగానే మనసు ఏదో మాయ ఆవరించినట్టు అవుతుంది. మన స్పృహ మనకుండదు. వాడు రోజు ఏదో ఒక ఇంటి నుండి తనకు కావాల్సింది తీసుకుని ఊరి చివర ఉన్న మామిడి తోపులోకి పోతాడు. వాడుండేది అక్కడే అని బాధతో చెప్పింది. మరుగుజ్జువాడు ఇది విని ఆశ్చర్యపోతూ, అయితే వాడు రోజూ ఇలా ముష్టి ఎత్తుకునే బదులు ఏకంగా ఏ ధనికుణ్ణో మాయకు గురి చేసి కావలసిన డబ్బు పుచ్చుకుని సుఖంగా కాలక్షేపం చేయొచ్చు కదా అన్నాడు. అది ముష్టి బెత్తమని చెప్పాను కదా, తిండికి ముష్టెత్తినంత వరకే దాని ప్రభావం, డబ్బు అడిగితే దాని ప్రభావం ఉండదు అంది ఆ ఇల్లాలు. ఊళ్ళో ఎవరూ ఆ బెత్తం లాగేసుకోవడానికి ప్రయత్నించలేదా అని మరుగుజ్జు అడిగాడు. ఆమె భయంగా, అమ్మో, అంత ధైర్యం ఎవరికుంది? అదీగాక ఆ పకీరు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు అంది.
ఆ ముష్టి బెత్తాన్ని నేను సంపాదిస్తాను అన్నాడు మరుగుజ్జు. హా, ఈ మాట నాకు చెప్పి ఏం లాభం? సాయంకాలం కాలక్షేపానికి రామాలయంలో నలుగురు కూడుతారు, వాళ్లకు చెప్పు అని ఆ ఇల్లాలు తలుపేసుకుంది. ఆ సాయంకాలం మరుగుజ్జువాడు రామాలయం వద్ద నలుగురిని కలుసుకుని తాను తలపెట్టిన పని గురించి చెప్పి, మీ సహకారం ఉంటే నేను ఈ పని చేయగలను అన్నాడు. కొందరు మరుగుజ్జువాడి మాటలు ఖాతరు చేయలేదు. కొద్దిమంది మటుకు నీకు కావలసిన సహాయం ఏమిటి అని మరుగుజ్జును అడిగాడు. మరుగుజ్జు వాళ్లకు చెప్పవలసింది ఒకటికి రెండుసార్లు విడమర్చి చెప్పి పాడుబడిన కొంపకు వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం మామిడి తోపులో ఫకీరు నిద్రలేచేసరికి కాస్త దూరంలో మరుగుజ్జు నిద్రపోతూ కనిపించాడు. ఫకీరు ఆ మరుగుజ్జును పట్టించుకోక తల కింద ఉన్న బెత్తాన్ని తీసుకుని ఊరివైపు వెళ్ళిపోయాడు. ఫకీరు తనకు కావలసింది తెచ్చుకుని చెట్టు కింద కూర్చునేసరికి అపరాహ్నమైంది. వాడు మరుగుజ్జు కేసి చూస్తే మరుగుజ్జు చెట్టుకు చెరగిలబడి కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడు. వాడికి ఎదురుగుండా ఒక కుండ బోర్లించుంది. దాని పక్కనే సన్నని ఇనుప ఊచ ఒకటుంది. చెట్టు మీద కాకి అరిచిన అరుపుకు మరుగుజ్జువాడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ఫకీరుకేసి తినేసేలాగా చూసి తన ముందు బోర్లించి ఉన్న కుండ మీద ఇనుప చువ్వతో 3 సార్లు కొట్టి ఊరుకున్నాడు. ఇంతలోనే ఊళ్ళో నుంచి కొందరొచ్చి మరుగుజ్జు ముందు భోజనము, రకరకాల వంటకాలు పెట్టారు. వాటిలో నుండి మరుగుజ్జు తనకు కావలసినవి మాత్రమే తీసుకుని ఊళ్ళో వాళ్లను పంపేశాడు. ఇదంతా చూసి ఫకీరు నిర్ఘాంతపోయాడు. తన ముష్టి బెత్తం కన్నా ఈ కుండ చాలా సౌకర్యంగా ఉంది. ఎండలో పడి తాను ఊళ్ళోకి వెళ్ళి తనకు కావలసింది ఏ ఇంట దొరికేది ఊహించి బెత్తం సహాయంతో తెచ్చుకోవాలి. మరుగుజ్జు వాడి దగ్గరికి అన్ని రకాల ఆహారాలు నడిచి వస్తున్నాయి. వాటి నుండి వాడు కావలసినవి తీసుకుంటున్నాడు. కూర్చున్న చోటి నుండి కదలకుండా పొట్టపోసుకుంటున్నాడు. ఫకీరు మరుగుజ్జువాడి దగ్గరకొచ్చి, ఏం తమ్ముడు కులాసాగా ఉన్నావా అని అడిగాడు. నా సంగతికేం గాని అన్నయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అని మరుగుజ్జు ఫకీరును పరామర్శించారు. ఏం చెప్పమంటావు తమ్ముడు, వయసా ముంచుకొస్తోంది. ముసలి ముంఢా కొడుకును ఊళ్ళో నాలుగిళ్ళు తిరిగేసరికి హైరానా పడిపోతున్నాను అన్నాడు ఫకీరు కుండకేసి ఆశగా చూస్తూ. మరుగుజ్జు ఏమీ అనలేదు. ఫకీరుకు ఇంకా ఆ కుండలో పూర్తి నమ్మకం కలగలేదు. అందుచేత వాడు దాని ప్రస్తావన తీసుకురాలేదు. కాని ఆ రాత్రి కూడా మరుగుజ్జువాడు కుండ మీద ఊచతో 3 సార్లు కొట్టి ఆహారం తెప్పించుకోవడం చూసిన ఫకీరు, ఏం తమ్ముడు, నువ్వు కుర్రాడివి, 4 వీధులు తిరగలవు, నా బెత్తం తీసుకుని నీ కుండ ఇస్తావా అని అడిగాడు. మరుగుజ్జువాడు కాసేపు సంకోచిస్తున్నట్టు నటించి, మరొకరికైతే ఇవ్వకపోదును, ఏదో వరస కలిపావు కదా అని నీకిస్తున్నాను అంటూ ఫకీరు బెత్తాన్ని తీసుకుని వాడికి తన కుండ ఇచ్చాడు.
తెల్లవారి లేచేసరికి ఫకీరుకు మరుగుజ్జు కనిపించలేదు. వాడు మిట్ట మధ్యాహ్నం దాకా తోపులోనే కూర్చుని ఇనుప ఊచతో కుండ మీద 3 సార్లు కొట్టాడు. ఎంతసేపు చూసినా ఎవరూ రాలేదు. విసుగెత్తి కుండను బాదితే అది కాస్త పగిలిపోయింది. ఫకీరు ముష్టెత్తుకుందామని ఊళ్ళోకి వెళ్తే ఊళ్ళో వాళ్ళు వాణ్ణి కుక్కను తరిమినట్టు తరిమారు. ఫకీరు ఆ గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఊళ్ళో వాళ్ళు పరమానందం చెందారు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.